నమస్తే, welcome to T V forty five news. Kanigiri నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ దద్దాల నారాయణ యాదవ్ కనిగిరి వైసీపీ పార్టీ కార్యాలయంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల పన్నెండవ తేదీన చేపట్టనున్న నిరసన కార్యక్రమానికి సంబంధించిన వైసీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ప్రజలకు మేలు చేయకపోగా వైసీపీ ప్రభుత్వంలో పేద ప్రజలు వారి యొక్క బిడ్డలు వైద్య విద్యను అభ్యసించాలని భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడం జరిగిందని, వాటిని నేడు కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేసేందుకు కుట్ర చేస్తుందని, ఆ కుట్రలకు వ్యతిరేకంగా పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కనిగిరి నియోజకవర్గంలో ఉధృతంగా జరిగిందని అన్నారు. పన్నెండవ తేదీన జరగనున్న నిరసన కార్యక్రమానికి అధిక సంఖ్యలో వైసీపీ శ్రేణులు, మేధావులు, నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కనిగిరి మండలం వైసీపీ అధ్యక్షులు Madathala Kasturi Reddy, municipal chairman Abdul Gafar, vice chairman Puli Shanti Manikyarao, Pilli Lakshminarayana, Govardhan Reddy, Avula Bhaskar Reddy, Tammineni Sujatha, doctor Avula Krishna Reddy, Bhumireddy Kondareddy, Seelam Sudarshan, Parimi Venkatrao, Moole Rajasekhar Reddy, Paruchuri Ramesh, Atyala Issaku, Nageswararao, Ramanaiah, Venkatrao, Madhav, Mahesh, Krishna, Abraham Lincoln, Dadireddy, Moolakondaiah Reddy, Nagamani, Siddhareddy తదితరులు పాల్గొన్నారు.